ఇవన్నీ ఆపుదాం కొన్ని రోజులు అని చెప్పేసి బ్రేక్ తీసుకుంటున్నా. వీడియోస్ కోసం అని చెప్పి నాకు కాల్స్ అండ్ మెసేజెస్ కూడా చేయకండి.
అప్పుడు మళ్ళీ నీకు ఇస్తే అది వేరే గొడవ అవుతుంది మళ్ళీ.
మళ్ళీ ఏం గొడవ అవుతుంది?
అది మాట్లాడుతున్నది కదరా.
అవుతుంది.
మీ పిల్ల నేను సేమ్ కాదు కదా.
కోవడము ఎందుకు చెప్పు.
అర్థం కాదు నా పర్సనల్ లైఫ్ మరి.
చూస్తే మరి అదే కానీ లైఫ్. ఇంకేంట్రా నువ్వెందుకు అంత డల్ అయిపోతున్నావు?
పోయే విషయం మళ్ళీ నేను యాజ్ అ ఫ్రెండ్లో నేను చాలా సపోర్ట్ చేస్తాను నీకు.
నాది అయిపోయింది.
వాడు పాపం బాధలో ఉన్నాడు కదా.
ఇంటికి పోతున్నా Vamshi.
ఏమన్నా చేసుకో, నాకెందుకు చెప్తున్నావు?
Hi hello guys, welcome back to the our channel. So me first comments గురించి నేనేం ఫీల్ అవ్వను. ఎందుకు అని అంటే లవర్స్ మధ్యలో 100 ఉంటాయి. వంశీ ఒకప్పుడు 100 చేసినప్పుడు వంశీని అంత తిట్టలేదు, నన్ను అంత తిట్టలేదు. నేనేదో కావాలని చేస్తున్నా అని చెప్పేసి మీరు అనుకుంటారు. ఓకే, నేను దాన్ని ఒక చాలా మంచిగా తీసుకుంటా, మంచిగా రిసీవ్ చేసుకుంటా, నాకేం ప్రాబ్లం లేదు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే నేను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరెవరికి సపోర్ట్ చేసేటట్టు లేదు. అండ్ ఒక పక్క నా ఫ్రెండ్, ఒక పక్క లవర్. సో నాకు కూడా మెంటల్గా చాలా స్ట్రెస్ అయిపోతుంది. సో 1 వీక్ అట్లా నేను కూడా ఇంటికి వెళ్ళిపోయి మైండ్ రిలీఫ్ చేసుకుందాం అనుకుంటున్నా. చాలా డేస్ అవుతుంది ఇంటికి పోక కూడా. అండ్ ఇవన్నీ చూసి కూడా మా డాడీ నాకు కాల్ చేసి అది ఇది అని చెప్పేసి తిడుతున్నాడు. సో అవన్నీ ఏం కాదు డాడీ, నేను ఇంటికి వస్తున్నాలే అని చెప్పేసి చెప్పిన. అండ్ ఈ మాట నేను మౌనికక్కకు, జయక్కకు వీళ్ళందరికీ చెప్దాం అనుకుంటున్నా. ఇంటికి వెళ్ళి కొన్ని రోజులు ఉండి ఈ వీడియోస్ అవన్నీ నా వల్ల కాదు ఇప్పట్లో, కొన్ని రోజులు మీరే మేనేజ్ చేసుకోండి అని చెప్పేసి చెప్తా. అండ్ వంశీకి నేను ఇంటికి పోతున్నా అని చెప్పేసి నేను అసలు చెప్పాలి అని అనుకోవట్లే. ఎందుకు చెప్పాలి అని అనుకోవట్లే అంటే చెప్దామని నేను కాల్ చేసినా సరే ఏదో ఒకటి అంటాడేమో అని నాకు భయం. నేను ఏం టెన్షన్తో నేను ఎవరికి ఎట్లా సపోర్ట్ చేస్తున్నా నాకు క్లారిటీ ఉంది. ఎప్పుడు లవర్స్లలో ఇద్దరు కరెక్ట్ ఉండాలి అని రూల్ లేదు కదా. వాడు కరెక్ట్ ఉన్నాడు, ఇప్పుడు నేను కరెక్ట్ లేదు అని చెప్పేసి నేను ఒప్పుకుంటా.
అది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చాలా క్లియర్గా ఉన్నా, క్లారిటీగా ఉన్నా. అండ్ రవి కూడా ఉన్నాడు, రవి కూడా కొంచెం క్లారిటీ ఇద్దాం, ఎందుకంటే రవికి కూడా బ్రేకప్ అయ్యింది. వాడేంది అని అంటే అన్ని షేర్ చేసుకుంటాడు. సడన్గా నేను కూడా వాడితో మాటలు ఇప్పటి నుంచి నేను కూడా ఆడను. ఏదో Vamshi కోసం అన్ని సాక్రిఫైస్ చేద్దాము అని అనుకుంటున్నా, కానీ ఎంత సాక్రిఫైస్ చేద్దాము అని అనుకున్నా కూడా Vamshi యాక్సెప్ట్ చేయట్లేదు. అండ్ ఇంకోటి వీడు ఫ్రెండ్ అని చెప్పేసి Vamshiకి కూడా తెలుసు, నాకు Vamshi కన్నా ఎక్కువ ఎవరేం కాదు. ఇక్కడ ఫ్రెండ్ అని చెప్పేసి ఒకప్పుడు నాకు ఫ్రెండ్స్ ఉండే అనమాట, ఇప్పుడు ఎవరు లేరు. ఆ దాంట్లో నాకు రవి అనే పర్సన్ యాడ్ అయినాడు. మంచిగా నేను అన్ని షేర్ చేసుకొని మంచిగా ఉందాం అనే టైంలో రవి పరిచయం అంటే Vamshi ఎక్కువ తీసుకుంటున్నాడు. అంటే ఎక్కువ పొసెసివ్ అంటే Vamshiకి ఇట్లా అనుమానం పట్టాలి అవన్నీ ఏముండదు, నేను ఎక్స్ట్రా చేస్తున్నా అని చెప్పేసి నాకు అనిపించింది, నాది తప్పు ఉంది. అండ్ ఇంకొకటి అంటే Vamshiది పక్కకు పెట్టు, Vamshi నేను లవర్స్, మేము ఇద్దరం క్లారిటీ తీసుకుంటాం, మేము ఇద్దరం చాలా సాక్రిఫైస్ చేసుకుంటాం, మేము మళ్ళీ కలుస్తాం. అండ్ రవి ఏంటి అని అంటే నా వల్ల బ్రేకప్ అయింది, 50% నా వల్ల బ్రేకప్ అయ్యింది అని నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తా. అండ్ ఇంకోటి ఏంటంటే వాడు బ్రేకప్ అయ్యింది, నేను వాడి ఫేస్ చూడలేకపోతున్నా, అంత డల్లుగా ఏం మాట్లాడకుండా చేయకుండా తినకుండా, నా ఫ్రెండ్ వాడు అట్లుంటుంటే నేను కూడా వాడి ఫేస్ చూడలేక ఇవన్నీ ఆపుదాం కొన్ని రోజులు అని చెప్పేసి బ్రేక్ తీసుకుంటున్నా. సో ఈ టాపిక్ నేను అందరి ముందట అంటే జయక్క, మౌనికక్క వీళ్ళందరికీ చెప్పి నేను ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటున్నా. సో లోపలికి వెళ్ళి వీడియో కంటిన్యూ చేద్దాం. గైస్ నేను ఇంటికి పోతున్నా గైస్.
అయితే మాకెందుకు చెప్తున్నావు? వెళ్ళిపోవే బాబు, దరిద్రం పోతుంది.
నువ్వు ఒక ఫ్రెండ్, ఆడ ఒక అక్క, ఈడంలో ఒక ఫ్రెండ్ చెప్దామని.
కానీ నువ్వు మంచిదే కదా, చాలా రోజులు అవుతుంది ఇక్కడ ఉండి.
1 month 2 months నుండి ఇంటికి కూడా పోవట్లే నేను.
కానీ సడన్గా ఏంది?
సడన్గా ఏంది అంటే నేను ఈ 1 వీక్ వీడియోస్ కూడా నేను మళ్ళీ వీడియోస్ కోసం అని చెప్పి నాకు కాల్స్ అండ్ మెసేజెస్ కూడా చేయకండి. అంటే మౌనికక్కకు కూడా చెప్తా, ఏం బ్యాకప్స్ ఇచ్చి నేను పోవట్లే, సడన్గా వెళ్ళిపోతున్నా.
ఉమ్? ఉమ్. దేనికి అదే నార్మల్గా వెళ్ళేది ఉంటే ఎప్పుడన్నా నువ్వు వీడియోస్ కొట్టేసి పోతావు కదా, చెప్పి పోతావు కదా ఫస్ట్ నుంచిలే.
ఇప్పుడు నా మూడ్ అంతా మంచిగా లేదు, అన్నీ లొల్లిలు గిల్లీలు, నా హెడ్ఏక్లు, వాళ్ళ తిట్టుకంకి. మా డాడీ ఫోన్ చేసి నా మీదకి అరుస్తున్నాడు, ఆ కామెంట్లు ఏంది అదేంది ఇదేంది అని చెప్పేసి.
ఏ?
లేదు అది ఏదో ప్రాంక్స్ చేస్తున్నామని చెప్పిన, ఫస్ట్ ఇంటికి వచ్చి మాట్లాడు అని చెప్పేసి మా డాడీ ఉండి Vamshi కాల్ చేస్తా అంటే నేనే ఆపిన.
వంశీకి కూడా చెప్పట్లే నేను ఇంకా పోదామని చెప్పేసి. అది కాకుండా
మరి చెప్పొచ్చు కదా వంశీకి ఒకసారి.
వాడు ఉన్న దాంట్లో నన్ను ఏదో ఒకటి అంటాడులే కానీ
ఒక మాట చెప్పిపోవే.
నువ్వు వెళ్తే కూడా మళ్ళీ వాడు ఏదో ఒకలాగా అనుకుంటాడు.
ఓ
వీడిది అసలు ఏంటంటే బ్రేకప్ నా వల్లనే సగం అయిపోయింది. నా వల్ల సగం అయ్యింది. అది రిగ్రెట్ నాకు ఉండిపోతుంది. వాడి ఫేస్ చూడలేకపోతున్నా, వాడు నా ఫేస్ చూడట్లేదు, మాట్లాడలేకపోతుండు, తినట్లేదు, చేయట్లేదు.
వన్ వీక్ ఎందుకు? వన్ వీక్ ఎందుకు మొత్తానికి ఇవ్వవు కదా?
అర్థం కాలే.
వన్ వీక్ ఎందుకు మొత్తానికి ఇవ్వవు మా పిల్ల వదిలేసినట్టు నువ్వు కూడా.
మీ పిల్ల నేను సేమ్ కాదు కదా.
యాక్చువల్లీ నువ్వు ఏంటంటే నాకు మంచి ఫ్రెండ్వే. తను ఆమె నువ్వు ఒకటి కాదంటున్నావు కదా, ఆమె నా లైఫ్ పార్ట్నర్. నువ్వు జస్ట్ నాకు మంచి ఫ్రెండ్వే. ఇప్పుడు ఆమె వేరు నువ్వు వేరు, ఆమెతో నీకు ఎందుకు కంపేర్ చేసుకుంటున్నావు చెప్పు?
అవును, ఇప్పుడు నేను నీ వల్ల నా వల్ల మీకు బ్రేకప్ అయ్యింది. నీకు జయక్క తినిపించేటప్పుడు కూడా తినను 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 అని చెప్పేసి ఒకటే అడ్డికేసినావు. ఆ రోజు కూడా నాకు అనిపిస్తుంది, అరే నీకేమని చెప్పినా నీ పిల్ల నేను కలుస్తా, నేను మీ ఇంటి వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడదాం అది ఇది అని చెప్పేసి చెప్పిన. కానీ నీ పిల్ల కాంటాక్ట్ ఎవరు ఇవ్వట్లేదు, నువ్వు కూడా ఇవ్వట్లేవు నాకు.
అప్పుడు మళ్ళీ నీకు ఇస్తే అది వేరే గొడవ అవుతుంది మళ్ళీ.
అది
మళ్ళీ ఏం గొడవ అవుతుంది?
అయితే
మాట్లాడుతా అన్నది కదరా.
వంశం దగ్గరికి పోతే మళ్ళీ గొడవ అవుతుంది.
వంశన్న దగ్గరికి ఎందుకు పోతుంది? నీ వల్ల బ్రేకప్ అయినప్పుడు నేను స్టాండ్ తీసుకుంటా యాజ్ ఎ ఫ్రెండ్గా.
తీసుకున్న వాళ్ళకి చాలు కానీ నిజంగా చెప్తున్నా, నువ్వు కూడా మళ్ళీ ఏం రాకు. ఆ పిల్ల వదిలేసినట్టు నువ్వు కూడా వదిలేసి వెళ్ళిపో.
నేను మొత్తానికి వెళ్ళట్లే.
రాకు అంటున్నా, వన్ వీక్లో వస్తా అంటున్నావు కదా, రాకు వెళ్ళిపో అంటున్నా.
నువ్వు మంచిగా ఉండు రవి, నువ్వు బ్రేకప్ అయిందని థాట్.
ఎట్లుండు అనుకుంటున్నావు? ఎట్లుండి చెప్పు.
మరి పద పోదాం వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడదాం. మరి నీ పిల్లను కాంటాక్ట్ ఇయ్యు.
వాళ్ళ ఇంటికి పోతే నా చావే కనబడుతుంది చూస్తావా?
మరి ఎందుకని ఇయ్యు?
నా చావే కనబడుతుంది చూస్తావా?
నీ చెల్లె కదా అయ్యు మాట్లాడుతుంది.
నేను మాట్లాడితే మరి.
నువ్వు సరిగ్గా ఉండట్లే, నీ ఫేస్ నాకు చూడబోద్దు. అరే నాకు ఒక రిగ్రెట్ ఉండిపోయింది నా వల్లనే కదా, లేనిపోని ప్రాంక్స్ అని నేను ఎందుకు చేసిన, అది ప్రాంక్ అని ఎందుకు చెప్పలేకపోయినా, ఛాన్స్ ఇంకెందుకు రాలేదు అని చెప్పి. అది చెప్పి ఉంటే ఈరోజు నీకు బ్రేకప్ కాకపోతుండే, వంశీతో అంత లొల్లి కాకపోతుండే, ఈరోజు మా ఇంటి నుండి నాకు ఫోన్ చేయక రాకపోతుండే, 1 వీక్ నేను వీడియోస్ కోసం అని చెప్పి వీడియోస్ చేయకుండా మరి ఇంటికి పోకపోతుండే నేను.
ఎంతో కొంత వాడు సఫర్ అయ్యిండు కదనే మీ వల్ల. మీరిద్దరు కలిసి వాడిని ఇది చేస్తారు మధ్యన.
నేను కూడా అదంటే నాకు అదే రిగ్రెట్ ఉంది ఇప్పుడు. నా వల్ల వంశీ వల్ల కూడా కాదు,
సరే నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతావు, వాడు అన్నట్టుగా వాడిప్పుడు ఇదే అయిపోతాడు కదా.
నా ప్లేస్లో ఎంతో ఉండి చూసుకుంటుంది రా.
నేను చెల్లెని అవుతాను, నువ్వు
చెల్లి
సరే,
ఫ్రెండ్వే. నువ్వు ఫ్రెండ్ అయితే పక్కన అన్ని నీకు షేర్ చేసుకోవడానికి ఉంటాడు కదనే మా అన్న.
ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రజెన్స్ వాళ్ళకు ఉంటుంది.
నువ్వు చిన్నప్పటి నుంచి చూసిన టీంలో ఎవరితో ఉన్నానా? చెప్పు.
మౌనికక్క కూడా ఇదే చెప్పి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. చిట్టికి చెప్తా, చిట్టి చూసుకుంటుంది, జున్నక్క చూసుకుంటుంది, మౌనికక్క జయకి ఇంతమంది ఉన్నారు.
మంచిగా
సరే ఫస్ట్ అయితే వాడికి ఒక మాట చెప్పు Naini, మళ్ళా గొడవలు ఇది అది దేనికోసమో పోయినావు అని వాడు అనుకోవడము ఎందుకు చెప్పు.
నాకు ఇంకా మా చెల్లి రెస్పాన్స్ అవన్నీ మస్తు పనులు ఉన్నాయి. మౌనికకేది
వస్తుంది.
ఏడికి పోయినావు అక్క?
బయటికి ఏమైంది మళ్ళీ? ఏం పంచాయతీ?
ఏంలో ఇంటికి పోతున్నావు?
వీడియోస్ లేవు, ఏం కొట్టలేము. ముడ్డలో పంచాయతీలు దింగకండి నాకు. కరెక్ట్ షూట్ల టైంలోనే ఈ పంచాయతీలు అన్ని దింగుతావు, నాకు అర్థం కాదు.
ఎప్పుడు మీ షూట్సే ఉంటాయి అక్క, నాకు అర్థం కాదు.
షూట్స్ మరి అదే కానీ లైఫ్,
నా పర్సనల్ లైఫ్ మరి.
పర్సనల్ లైఫ్ నాకు ఇవన్నీ చెప్పకు. నాకు షూట్స్ ఇచ్చిన తర్వాత మీరు బ్రేక్ తీసుకోండి అని చెప్పిన నీకు లాస్ట్ టైం కూడా. ఇప్పుడు ఏమైంది సడన్గా ఎందుకు వెళ్తున్నావు అంటే రీజన్ ఏంటి?
అవును, నేను మొన్ననే చెప్పిన, మా డాడీ ఫోన్ చేసి తిడుతున్నాడు, ఆ కామెంట్స్ చదువుతున్నాడు, మా బాబాయ్ చదువుతూ మా డాడీకి చెప్తే మా డాడీ నాకు ఫోన్ చేస్తుండు.
ఏమని పోతే అవుతూ ఉంటాయి. ఎంత పెద్ద పెద్ద కంటెంట్ చేసిన రోజే మనకి ఇది అయిపోయింది. మంచి మంచి వీడియో చేసిన రోజే
వంశీకి ఫోన్ చేస్తా అంటే నేనే ఆపిన.
చేయమను, మాట్లాడమను. ఎందుకు
వాడు చెప్తాడు నీ బిడ్డనే ఇది చేస్తుంది అది చేస్తుంది అని చెప్పేసి.
వంశీ గారికి చెప్పినావా?
చెప్పలేను.
ఇప్పుడు వంశీ గారు నువ్వు రేపు పొద్దున బాగానే ఉంటారు Naini, మళ్ళీ మీరిద్దరు కలిసి కపుల్ వీడియో కొడుతారు, అన్నీ చేస్తారు. ఈ రోజు కాకుండా రేపైనా సెట్ అవుతారు. కానీ వాడు పాపం బాధలో ఉన్నాడు కదా, వాళ్ళ ఎవరితో మాట్లాడదాం అనుకున్నాం కదా మన ఇద్దరం.
నా లైఫ్ ఏంటి?
అవును మాట్లాడదామని చెప్పిన వాళ్ళ కాంటాక్ట్ దొరకట్లే. ఇంకొకటి ఏంటి అని అంటే ఫ్రెండ్ అని చెప్పేసి ఇంత క్లోజ్గా మూవ్ అయినప్పుడు ఆ పిల్లకి లేనిపోని డౌట్స్ వస్తాయి. నేను మాట్లాడితే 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 మీరే
ఏం కాదు, మాట్లాడదాం, మాట్లాడితే సెట్ అవుతుంది. కానీ
నేను కూడా మొన్న వాడికి అదే చెప్పిన,
మాట్లాడాలి.
ఫస్ట్ మాట్లాడదాం రా, రైట్?
మాట్లాడతాం మేము అందరం అని చెప్పేసి.
నువ్వు అంత ఫీల్ కాకు. అరే వాడు ఏం చెప్పిండు తెలుసా, అక్క Naini నాకు మంచి ఫ్రెండ్ అక్క, వీడియోల పరంగా ఇట్లా బ్లేమ్ అయిందని తప్ప అట్లా ఏం లేదు, నేను మంచిగా అడిగిన. నాకు తెలియదు, మనకు తెలియదు, వాళ్ళిద్దరిని చూస్తున్నాం.
జస్ట్ నీకు వచ్చింది జస్ట్ మిస్కమ్యూనికేషనే.
నేను నైనిని రవిని చూస్తున్నాము, ఎప్పుడు చూస్తాం పాపం. మా ఇప్పుడు అట్లయితే మా ఫస్ట్ ఎక్స్ట్రీమెంట్లో కూడా ఇది మస్తు అంతకన్నా వాడికన్నా దారుణంగా ఉంటుండే వాడితో, మా తమ్ముడితో. అయినా సరే వాడితో వీడియోలు కొడుతుండే, ముద్దు ప్రాంకులు చేసిన రోజులు కూడా ఉన్నాయి మేము. మరి ఎప్పుడు ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్, వీడు మీ ఫ్రెండే, లవ్వులు లవడాలు పాపం వాడికి లైఫ్ పార్ట్నర్ ఉంది.
వాడు ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్.
ఇప్పుడు వీళ్ళిద్దరికి అండర్స్టాండ్ లేక వాడిని లాగిరు మధ్యలోకి, తెలివి లేక. మా వంశీగాడు కూడా, వాడికి కూడా కొంచెం కూడా తెలివి లేదు, లిటరల్గా చెప్తున్నా. నయనతారకి అట్లాంటిది ఉండేది ఉంటే ముందే చెప్తుంది. అయినా ఫస్ట్ పాతప్పుడే ఫ్రెండ్ అని వాడితో అంత మంచి వీడియోలు కొట్టినప్పుడు ఎంత దానికి ఏమన్నా రియల్ లవ్ ఉందా? ఇప్పుడు రియల్ లవ్ స్టార్ట్ అయింది ఆ పిల్లకి. మరి అంతకుముందు రియల్ లవ్ లో అంతమంది మంచి ఫ్రెండ్స్ పరంగానే కదా ఆ వీడియో కొట్టింది.
నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అప్పుడు ఫస్ట్ డే రోజు వీడియో కోసం రాకుండా ఉంటే అయిపోతుంది అనిపిస్తుంది.
ఏదో కామెంట్లు అవన్నీ లేం లేవురా, నువ్వు కూడా అవన్నీ
అంటే
అన్నీ సెట్ అవుతాయి
పట్టించుకోకు.
ఇప్పుడు ఫ్రెండ్స్
కదా.
సెట్ అయితే రా, నువ్వు అన్నీ ఎందుకు పట్టించుకుంటున్నావు? నువ్వు యూట్యూబ్ పరంగా సెటిల్ అయిదామని వచ్చి నువ్వు ఎస్ఆర్ టీమ్కి. నువ్వు ఫస్ట్ నీ ఛానల్కి వీడియోలు కొట్టు. ఏం ఛానల్ నీ ఛానల్ పేరు ఏంటి?
రౌడీ రవి.
రౌడీ రవి అని ఒక ఛానల్ పెట్టుకున్నావు కదా, దాన్ని సపోర్ట్ చేస్తాం కదా అందరం. నైని కూడా సపోర్ట్ చేస్తాం అందరం.
నువ్వు ఇట్లా అనుకుంటే కాదురా.
వస్తే నువ్వు వాడిని డల్ చేయక, నేను ఉంటా ఎప్పటికైనా అని చెప్పు. అంత తప్ప
నేను అదే చెప్తున్నా, జస్ట్ నేను ఫ్యామిలీని చూడనీకే పోతున్నా 1 వీక్ పోయేసి మళ్ళీ నేను యాజ్ అ ఫ్రెండ్లో నేను చాలా సపోర్ట్ చేస్తాను నీకు.
చూడనీకి పోతుందంటే ఇంకేంట్రా, నువ్వు ఎందుకు అంత డల్ అయిపోతున్నావు? నీ ఛానల్ ఓపెన్ చేయ, మేము అందరం ఎందుకు సపోర్ట్ చేయము?
అసలు వీడు ఎక్కువ చిన్నదానికి ఇంత ఇదైపోతుండు. ఇప్పుడు కాదు,
ఇప్పుడు ఇది ఉంటేనే వంశీగాడు
చిన్నదే కాక
యూట్యూబర్ అంటే చాలా అప్లికేషన్స్ వస్తాయి రా.
చిన్న
నువ్వు బాయ్ అట్లా అంటే గర్ల్స్కి ఎన్ని వస్తాయి చెప్పు.
వాడు అందుకు అంటలేడే. వాడు నిన్న కూడా మాట్లాడిండు, అక్క వంశన్న ఇట్లా చేసింది కదా, నాకు మస్తు బాధ అనిపించింది, నైని కొంచెం సపోర్ట్గా మాట్లాడింది, నాకు అప్పుడు మంచిగా అనిపించింది.
కరెక్టే, ఒక్క దగ్గర ఉండి మొహాలు చూసుకోవాల్సి వస్తుంది కదా.
నాకు మళ్ళీ నా లవర్ నా దగ్గరికి వస్తుంది Naini వల్ల, ఎందుకంటే నైనికి తెలుసు క్లారిటీ, మా ఇద్దరికి క్లారిటీ ఉంది అన్నప్పుడు. సడన్గా పోయి సడన్గా పిల్ల వచ్చి మాట్లాడుతా అన్నమాట, అది కూడా ఎప్పుడు వస్తుందో చెప్పలేదు. ఇది కూడా దెంగేస్తే రేపు పొద్దున ఆ పిల్ల ఇది లేని టైంలో వస్తే ఎవరు ఆన్సర్ ఇస్తారని వాడి బాధ, వాడు చెప్పలేకపోతుంది. కెమెరాకి వాడిని చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అని వాడుతుంది.
అట్లీస్ట్ కాల్ మాట్లాడుతుంది కదరా.
ఫస్ట్ నువ్వు వంశీగాడికి ఫోన్ చేసి చెప్పు, నేను పోతాను, ఏమంటాడు చూద్దాం. చేయనా అయినా చేయను
వాడు ఏదో ఒకటి అంటాడు అక్క, నా మూడంతా డిసప్పాయింట్ అవుతుంది.
సో చేస్తే అయిపోతుంది కదా. చెప్పకుండా పోతే మళ్ళీ వీడితోనే వీడియో కొట్టి పోయినావు నాకు చెప్పలేవు అని మళ్ళీ వాడు సీరియస్ అవుతాడు. నాయని ఒరే నువ్వేం పెట్టుకోకురా, మా మీద నమ్మకం ఉంది కదా, అర్థమవుతుందా?
వాడు ఏందో ఈ మధ్య ఊరికే డౌట్ పడుతుంది.
వీళ్ళదే తప్పు, వీళ్ళకి చిన్నపిల్లల మెంటాలిటీతో కథలు దగ్గర నీదేం లేదు.
Hello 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 Vamshi,
Hello చెప్పినా కదా,
మాట్లాడు,
ఇంటికి పోతున్నా వంశీ,
ఏమన్నా చేసుకో, నాకెందుకు చెప్తున్నావు?
1 వీక్ పోతున్నా.
రాకు, అవసరం లేదు, ఆడనే ఉండు కావాలంటే, నాకు చెప్పకు.
మా ఇంటి మాట్లాడు మరి, ఆనే పెట్టుకోండి అని చెప్పి.
సరే మంచిది, బాయ్.
ఒక టార్చర్ ఉంటుంది మీ వల్ల.
చూడు ఆయన అంటున్నాడు.
వాడికేంది
చెప్పు, తిట్టకు, చెప్పు. అసలు ఎవరికైనా ఒకటి ఉంటుంది, ఒక ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకు ఒక విజన్ అనేది ఉంటుంది, దానికి మనం ఏం చేయలేం Naini.
నేను ఏం చెప్పలేను ఇప్పుడు.
ఫస్ట్ వంశీగాడు ఎట్లా ఇప్పుడు వంశీ నిజంగా నీకు మాట్లాడాలని లేదు, వీడియోలు కొట్టాలని లేదా?
అట్లేం కాదు, వాడు నన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతుండు.
వాడు అది ఫిక్స్ అయ్యింది తెలుసా, వాడు చాలా పెద్ద ఫిక్స్ అయిపోయి ఉన్నాడు.
ఏంటిది? ఏమని
వంశీ నేను కొట్టినా, నేను వీడియోలు కొట్టినాక వీడితో మాట్లాడి పైకి వెళ్ళి కిందికి వస్తున్నా, రవి గారితో మాట్లాడు. వీడు అన్నాడు అక్క నాకు Naini మంచి ఫ్రెండ్ అక్క, పాపం నా వల్ల Naini కూడా సఫర్ అవుతుంది అని మేము మాట్లాడుకున్న తర్వాత Vamshi గారు సడన్గా వీళ్ళ ఎవరికి కాల్ చేసిండు. నేను Vamshi గారిని కలిసి ఏంద్రా ఏంటంటే అక్క నాకు వద్దక్క,
నీకేమన్నాడు Vamshi? కాల్ చేయలేదని చెప్పిండా?
రిలేషన్ గిలేషన్ నాకు ఏం వద్దు అని చెప్పిండు.
కాల్ చేయలే అని చెప్పిండు వాడు.
ఏది ఆమెను మెసేజ్ చేసిందంట మరి నాకు తెలియదు.
ఆమెనే మెసేజ్ చేసిండు. కానీ ఏం మాట్లాడుకోలేదంట. ఆమెనే ఇట్లా ఇట్లా అవుతుంది కదా అన్న, ఇది ఇది అట్లా ఇట్లా అంటే వాడు సంధాయించడానికి ట్రై చేసిండంట.
మరి వాడు వచ్చి క్లారిటీ ఇచ్చేంత వరకు మనకేం తెలియదు రవి, వాడు వచ్చి క్లారిటీ ఇవ్వాలి కదా నాకు.
చెప్పిండే, నువ్వు లేవు కదా, ట్రై చేసిండంట.
అవును బంగారం, రేపు రా, వాడు వస్తాడు, రేపు వస్తాడు. మీ ఆంటీకి బాగాలేదంట, మళ్ళీ సడన్గా కన్నుకి సడన్గా కానీ ఇవన్నీ పంచాయతీ పక్కెట్టి వాడి దగ్గర వాడితో పాటు నువ్వు వెళ్ళిపోతే ఇవన్నీ పంచాయతీలు ఉండకపోతున్నాయి, నువ్వు చేసుకుంటావు అన్ని వదిలే.
నాకే చెప్పింది ఆంటీ, నాకు చెప్తున్నా. వాడు గేమ్ ఆడుతుంటే ఫోన్ చేసిండు ఆంటీ, చేసి ఇట్లా కన్ను మంటలేస్తుంది అని చెప్పేసి అని అంటే అప్పుడప్పుడే వాడు వెళ్ళిపోయిండు.
అరే రవి నువ్వు బాధపడకు, రేపు చూద్దాం, రేపు వంశాన్ని వస్తా అన్నాడు.
నేను ఇంటికి పోయినా సరే ఏదున్నా సరే నీ పిల్ల పరంగా నీ రిలేషన్షిప్ పరంగా నేను చాలా సపోర్ట్ చేస్తారు అవి. అంటే నా ఫ్రెండ్షిప్లో ఎట్లాంటి డోకా ఉండదు నీకు, ఎప్పటికీ నేను సపోర్ట్ చేస్తూనే ఉంటా. నేను ఫ్రెండ్షిప్ పరంగా ఎప్పుడు మోసం చెయ్యను. అంటే అందరు నన్ను చీట్ చేస్తారు తప్పిస్తే నేను అట్లాంటివి ఎప్పుడు తీసుకోను. నేనే అందరి పరంగా ఇంకా స్టాండ్ తీసుకుంటా. నువ్వు కూడా వెళ్ళిపో పర్మనెంట్గా, ఇంకా రాకు, ఆమె కూడా వదిలేసింది అని చెప్పేసి అని అంటున్నావు.
సరే సారీ, డాడీ కూడా హెల్త్ బాగాలేదంటున్నావు కదా, పోయి చేసి ఒక 1 వీక్ అయితే 2 వీక్స్ అంటారా ఉండిరా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన తర్వాత వంశీనాథ్ క్లారిటీ తీసుకో. సరే.
మీరు మంచిగా ఉండాలి కానీ వాడు కూడా కొంచెం, వాడికి కూడా ఉంటుంది, వాడు కూడా ఫీల్ అయిండు నా వల్ల కూడా ఏమో ఇబ్బంది అవుతుంది ఏమో అని కూడా వాడు కూడా అన్నాడు అన్నమాట.
ఫస్ట్ డే వన్ వీడు ఏం కొట్టిన మనము కోమలి కోసం ఇట్లా చేస్తున్నందుకు ఆయన మీద రివెంజ్ తీసుకుందామని ప్లాన్ చేసినాం. బట్ నా లైఫ్ ఇట్లా అయితే అని తెలియదు. ప్రస్తుతానికి అయితే ఇంటికి పోయి డాడీని చూసుకొని మంచిగా రా. వెయిట్ చేస్తాను నేను.
ఓకేనా? నువ్వు అర్థమైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అట్లా డల్ ఉండవు, నీ ఛానల్కి వీడియో స్టార్ట్ చేయి, అర్థమవుతుందా? ఛానల్ పెట్టినప్పుడు పెట్టినట్టు ఉండదు, వీడియో కొడుతూనే ఉంటేనే తెలుస్తుంది. కానీ నువ్వు కూడా రాగానే వంశీతో కూర్చొని మాట్లాడు. నేను కూడా రేపు వీళ్ళ బాయ్ ఫ్రెండ్ వీళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఏమైందో రేపు అనుకొని ఆ పిల్లతో నేను మాట్లాడతాను, నువ్వు ఉన్నా లేకున్నా మేము మాట్లాడతాను.
సరే.
అర్థమైంది? ఏంది అసలు టాపిక్ ఏంటి అసలు ఏంది అని మాట్లాడతాను. నువ్వు అంత రిగ్రెట్ ఫీల్ కాకు, ఏం కాదు. 4 years relationship, ఎన్ని years relationship?
1.5 year.
1.5 year రిలేషన్షిప్లో ఏం అంత చిన్నగా ఏం ఇంత తక్కువ టైంలోనే అంత చిన్నదానికి బ్రేకప్ కాదు.
అర్థం చేసుకుంటుంది ఆమె కూడా, కొంచెం ఫీల్ అయినట్టుంది.
అసలు ఏం జరిగిందో తెలుసుకుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం కూడా ఆ పిల్లని ఏం మెన్షన్ చేయలేము, వీళ్ళని ఏం మెన్షన్ చేయలేము, అర్థమైందా? ఓహ్ నువ్వు వెళ్ళు జాగ్రత్తగా, డాడీని చూసుకొని వాళ్ళకి నచ్చ చెప్పి ఊర్లో ఏమో ఉన్నాయో చెల్లె కూడా వచ్చింది కదా తీసుకో. నువ్వు కూడా ఏం ఫీల్ కాకరా, చిన్నదానికి పెద్దదానికి లైట్ తీసుకో.